హాయ్ ఫ్రెండ్స్, తెలుగు సినిమాలో పాత్ర కోసం ప్రాణాలిచ్చేస్తాం అని కొంతమంది చెబుతూ ఉంటారు. అది మరీ అతిశయోక్తి. కానీ కొన్ని పాత్రలు చేసేటప్పుడు నిష్టగా నియమంగా ఉండటం మాత్రం సర్వసాధారణంగా కనిపించే వ్యవహారమే. ముఖ్యంగా దేవుడి పాత్రలు వచ్చినప్పుడు మరింత ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు. మాంసాహారానికి దూరంగా ఉండడం, కటిక నేలపై పడుకోవడం ఇవన్నీ నటీనటులు ఆచరించే అంశాలే. కానీ ఏఎన్నార్ గారి శైలి వేరు. ఆయనకు నటన అంటే ప్రాణం. కానీ పూర్తిగా నాస్తికుడు. దేవుణ్ణి నమ్మరు. ఇక నియమాలు నిష్టల మాటలేంటి? ఓసారి చెంచులక్ష్మి షూటింగ్ జరుగుతోంది. అక్కినేని గారు అందులో మహావిష్ణువు పాత్రను పోషించారు. అదే స్టూడియోలో పక్క ఫ్లోర్లో ఎన్టీఆర్ గారి షూటింగ్ జరుగుతుంది. మహావిష్ణువు గెటప్లో అక్కినేని గారు ఎలా ఉన్నారో చూడాలనిపించింది ఎన్టీఆర్ గారికి. అందుకే షూటింగ్ గ్యాప్లో చెంచులక్ష్మి సెట్కి వెళ్లారు ఆయన. వెళ్ళగానే మహావిష్ణువు అవతారంలో ఉన్న అక్కినేని గారు ఆయనకు కనిపించారు. కానీ ఎన్టీఆర్ షాక్ అయింది ఏమిటి అంటే ఆ గెటప్లో ఉండి కూడా అక్కినేని గారు సిగరెట్ తాగడం. ఎన్టీఆర్కు అసలే దేవుడంటే భక్తి. ఆయన నియమనిష్టల గురించి వేరే చెప్పాల్సిన అవసరమే లేదు. అదేంటి బ్రదర్, మీరు వేస్తున్న వేషమేంటి, చేస్తున్న పనేంటి, దేవుడి గెటప్లో ఉండి సిగరెట్ తాగుతారా అంటూ కాస్త మందలించే ప్రయత్నమే చేశారు. కానీ ఏఎన్నార్ మాత్రం వినిపించుకోలేదట. నేను నాస్తికుణ్ణి, ఇలాంటివేం నేను నమ్మను, దేవుడికి దండమే పెట్టను అంటూ తనదైన శైలిలో సమాధానమిచ్చారు. కానీ ఎన్టీఆర్ గారు మాత్రం ఒప్పుకోలేదట. మీ నమ్మకాలు మీవి, మా నమ్మకాలు మావి. మీకోసం కాకపోయినా మీ చుట్టుపక్కల ఉన్నవారి కోసమైనా మీరు మీ ప్రవర్తనను మార్చుకోవాలి అంటూ సర్ది చెప్పాలని చూశారట. కానీ అక్కినేని గారు మొండిఘటం, సిగరెట్ పడేయలేదు. అప్పటికి ఆ ఎపిసోడ్ అలా ముగిసిపోయింది. కానీ విచిత్రం ఏంటంటే దేవుడంటే నమ్మకం లేని అక్కినేని గారు ఆ తర్వాతి కాలంలో భక్తుడి పాత్రలు ఎక్కువగా పోషించడం, భక్త తుకారం లాంటి చిత్రాలు ఆయన్ని వెతుక్కుంటూ వచ్చాయి. ఇదే విషయం ఎన్టీఆర్ గారికి చెప్పారు ఏఎన్నార్. దేవుడంటే నాకు నమ్మకం లేదు, కానీ నా చేత దర్శకులు దేవుళ్లకు దండాలు పెట్టించేశారు, ఇదేం మాయో అని.